మట్టి రోడ్డుపై యాక్సిడెంట్ అయినటువంటి వ్యక్తి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రాణం.
అంబులెన్స్ ఫోన్ చేయర్రా, కాపాడర్రా.
అరే వాళ్ళ కింద పడరట్టిందిగా. అరే యాక్సిడెంట్ అయిందా ఏమైందో? బాగా తలకాయ పలిగిందిగా, దెబ్బ తాకిందిగా బాగానే. పాపం అమ్మో, బాగానే తలకాయలు పలిగినాయిగా.
అంబులెన్స్ ఫోన్ చెయ్యి, అంబులెన్స్ ఫోన్ చెయ్యి.
గొలుసు బాగుందిగా. అమ్మ, ఆర్తలో ఉన్నట్టుంది ఇది.
అంబులెన్స్.
అమ్మ.
అంబులెన్స్.
మంచిగా.
అంబులెన్స్ ఫోన్ చేయరు.
అర్థలో ఉంది గొలుసు, మంచిగా ఉందిరా.
అరే యాక్సిడెంట్ అయిందా? ఆగురా రే, జేబులో పైసలు చూద్దాం, ఆగురా. ఆగురా రే.
ఫోటో తీసి గ్రూప్లో పెట్టాలి, తెలిసిన ఉంటుందా?
సచ్చి సావు బతుకుల మీద ఒకడు ఏడుతుంటే గొలుసు ఒకటి తీసుకొని పోతాడు, జోబుల పైసలు ఒకటి తీస్తాడు, ఫోటోలు తీసి గ్రూపులో పెట్టి టైం పాస్ ఒకటి చేస్తాడు. ఇదేనా మానవత్వం అంటే? అరే సావు మధ్యలో మీద ఆపదలో ఏదో కొట్టుమిట్టాడుతుంటే ప్రాణాపాయ స్థితులు కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి. ఎవడి పనాడు దొంగతనం. ప్రస్తుత సమాజంలో ఇట్లా కొంతమంది ఇట్లా తయారయ్యారు. కనీసం అంబులెన్స్కో లేకపోతే కొన్ని మంచిలు దాపేయడం ఏదో కాపాడేటువంటి ప్రయత్నం చేయాలి. అర్థమైందా? అరే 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 మరి నేను నా బాధలు నేను సావు బతుకులు మా కొట్టుమిట్టిని ఆడుతాను. ఒకడు గోల్స్ ఒకటి తీసుకుపోతాడు, జోబుల పైసలు ఒకటి ఇస్తాడు, గ్రూపులలో ఫోటోలు పెట్టి ఒకటి టైం పాస్ చేస్తాడు కొంతమంది. ఇది మానవత్వం.